బోలో భారత్ మాతా కే జై. బీసీ జై బీసీ. బీసీ డిక్లరేషన్ కార్యక్రమము పెద్ద ఎత్తున నిర్వహించింది. దానికి సంబంధిత కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ ఆ పెద్ద నాయకులందరూ సమక్షంలో ఈ మాట తెలంగాణ రాష్ట్ర బీసీలకు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ప్రభుత్వ సంస్థలలో ఉండే బీసీలకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు మరియు అలాగనే ప్ర ఎలక్షన్లో సంబంధించిన సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్ని ఎలక్షన్లలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసే విధంగా మేము ఫస్ట్ సంతకం చేస్తామని వాళ్ళు ఇవ్వడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏర్పడినట్టు ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు సంవత్సరాలు దగ్గరకు వస్తుంది. డ్రామాల మీద డ్రామాలు చేస్తూ రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి ప్రజలను, బీసీ ప్రజలందరినీ కూడా ప్రభుత్వం మోసం చేసింది. హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఈ విషయంపై కోర్టులు కొట్టేస్తాయి అని తెలిసి కూడా న్యాయ సంబంధిత న్యాయ నిపుణుల ద్వారా ఎలా అయితే బీసీ రిజర్వేషన్ అమలు అవుతాయో అలా కృషి చేయకుండా, అలాంటి చట్టాన్ని తయారు చేయకుండా ప్రజలను మభ్యపెట్టి వచ్చే స్థానిక జరగబోయే స్థానిక ఎన్నికలకు సానుకూలం కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ సానుకూలంగా అయ్యే విధంగా, అంటే బీసీ బంధువులంతా సానుకూలంగా అయ్యి బీసీలంతా కాంగ్రెస్ పార్టీకి ఓటు వే వేసే విధంగా ఆకర్షించాలనే ఉద్దేశంతో, దురుద్దేశంతో మాత్రమే ఈ రిజర్వేషన్ల డ్రామాను గత కొన్ని రోజుల నుండి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇది దురుద్దేశంతో చేస్తుంది. కావున ప్రజలందరూ కూడా, మన బీసీలందరూ కూడా ఐక్యమై, అందరూ కూడా ఏకమై పార్టీలకు అతీతంగా జేఏసీ ఏర్పాటు చేసి దీనికి కమిటీ ఏర్పాటు చేసి కమిటీ అధ్యక్షతన అందరూ కూడా బీసీలందరూ కూడా ఏకమై నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎందుకంటే ఇది బీసీల హక్కు. బీసీలు తెలంగాణ రాష్ట్రంలో యాభై నుంచి యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు. కావున ఇంతకుముందు బీసీల రిజర్వేషన్ ఇరవై మూడు శాతం ఉంది. నలభై రెండు శాతం ఇస్తానన్న నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చే వరకు మనమందరం నడుం బిగించుకొని అందరం కూడా కలిసికట్టుగా ప్రణాళిక తయారు చేసుకొని బీసీ రిజర్వేషన్ వచ్చేదాకా పోరాడుదామని.
రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు ఏదైతే కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్లో మేము ఇస్తామని ఆ రోజు హామీ ఇచ్చిందో దానికి కట్టుబడి ఉండాలి. బీసీ డిక్లరేషన్లో ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఉండాలి, రిజర్వేషన్లు ఇవ్వాలి. మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని కాంగ్రెస్ గవర్నమెంట్ అంటా ఉంది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం. కానీ మొదట వాళ్ళు దాన్ని పాటించాలి. రాష్ట్ర ప్రభుత్వ మంత్రుల వాటాలో ఏడు మంది మంత్రులు బీసీలు ఉండాలి. ముందు తను పాటించి ఇతరులకు నీతులు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ముందు పాటించాలి, పాటించలేదు. ముందు బీసీ ముఖ్య బీసీలను మంత్రులను చేయండి. మీరు పార్టీ ప్రాతిపదికన కూడా ఇస్తామన్నారు కదా, నలభై రెండు శాతం బీసీలను మంత్రులు చేయండి. ఆ తర్వాత ఇక్కడ జరుగుతున్న కుట్ర ఏంటంటే గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి గారు శ్రీ యనుమల రేవంత్ రెడ్డి సార్ గారేమో మేము నలభై రెండు పర్సెంట్ ఇవ్వడానికి మేము హైకోర్టుకి వెళ్తాం, సుప్రీంకోర్టుకి వెళ్తాం అంటారు. ఇంకొక ఆయన దామోదర్ రెడ్డి ఏమో వచ్చి దాన్ని ఎట్లా ఇస్తారని అడ్డుకుంటాడు. అంటే కప్పనేమో కర్పించుకోమని చెప్తాడు, పామునేమో కరవమని చెప్తాడు. ఈ విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది తమ వైఫల్యాలను కప్పుపుచ్చుకోవడానికి కేవలం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తున్నామని ఒక అనవసరమైన రాద్ధాంతం ప్రారంభించి దానికి ఎలాంటి చట్టబద్ధత లేకుండా ఏం లేకుండా కేవలం పత్తి మీద నిప్పు రాజేసిన విధంగా చేసి ఈరోజు అల్లకల్లోలం చేస్తూ ఉంది. కాబట్టి ముందు రాష్ట్ర ప్రభుత్వం తమ వంతుగా తమ ఇచ్చిన మాట ప్రకారం బీసీలను రాష్ట్ర ప్రభుత్వం మంత్రులలో ఏడు మంది బీసీలను చేసి ఆ తర్వాత వాళ్ళు రోడ్డు మీదకి వస్తే ఈరోజు బీసీలు నమ్మే పరిస్థితిలో ఉన్నది. కాబట్టి బీసీలను కేవలం పావుగా వాడుకుంటే మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి తగిన గట్టి బుద్ధి చెప్తాం. బీసీ రిజర్వేషన్లు సాధించే వరకు బీసీ బీసీ సమాజం మొత్తం కదిలి వస్తుంది. ఈ సమాజం తప్పకుండా తమ రిజర్వేషన్ సాధించే వరకు పోరాడుతూ ఉంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.